బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, A S N Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director B J R K. Phone seven zero one three six zero six double zero eight.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali నియోజకవర్గంలో దివ్యాంగులకు ప్రభుత్వం నుండి అందాల్సిన సబ్సిడీలు కానీ ఇతరత్ర పథకాలు కానీ సరైన రీతిలో అందలేదని జనసేన పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ పేర్కొన్నారు. జనసేన కార్యాలయంలో దివ్యాంగులు మనోహర్ని కలిసి తమ సమస్యలను ఆయన దృష్టికి తెచ్చారు. మనోహర్ దివ్యాంగులతో మాట్లాడిన అనంతరం విలేకరులతో మాట్లాడుతూ కొంతమందికి పెన్షన్లు కూడా తీసివేశారని చెబుతున్నారని చెప్పారు. దివ్యాంగులను కాపాడుకోవాల్సిన బాధ్యత తప్పనిసరిగా ప్రభుత్వంపై ఉంటుందన్నారు. వారికి ఉపాధి కల్పించే విధంగా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలన్నారు. రాబోయే రోజుల్లో మంచి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని, దాని ద్వారా దివ్యాంగులను ఆదుకుంటామని పేర్కొన్నారు నాదెండ్ల మనోహర్.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన.
తెనాలి నియోజకవర్గంలో చాలామంది దివ్యాంగులు వచ్చి వాళ్ళ ఆవేదన వ్యక్తపరిచారు. చాలా బాధాకరం. ఈ ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు కనీసం మూడు చక్రాల బండ్లు కానివ్వండి, ప్రభుత్వం నుంచి రావాల్సిన సబ్సిడీలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఏవి కూడా వాళ్ళకి సరైన రీతిలో అందలేదు. అదే కాకుండా ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటంటే పెన్షన్లు కూడా ఇరవై మూడో వార్డులో ఒక దివ్యాంగులు ఉన్నారు. అతను చెప్పిన మాట, పెన్షన్ కూడా తీసేశారు కేవలం ఒక ఇల్లు ఉందనే నెపంతో. కొంతమందికి ఏమో ఆటో తోలుకునే వాళ్ళకి ఆటో మీ సొంతంగా ఉంది కాబట్టి మీకు పెన్షన్ రాదని చెప్పి విషయం ప్రస్తావించడం జరిగింది. తప్పకుండా దివ్యాంగుల్ని కాపాడుకోవాల్సిన అవసరం, బాధ్యత ప్రభుత్వం అనుకుంటుంది. పార్టీల పరంగా మనం సేవలు చేస్తూనే ఉంటాం, అనేక సందర్భాల్లో వాళ్ళని ఆదుకుంటూనే ఉంటాం. కానీ వ్యక్తిగతంగానే కాకుండా సమాజంలో వాళ్ళకి ఒక ఉన్నత స్థాయి కల్పించే విధంగా, వాళ్ళకి మౌలిక సదుపాయాలు కల్పించే విధంగా ప్రభుత్వ కార్యాలయాల్లో కానివ్వండి, ప్రైవేట్ కార్యాలయాల్లో కానివ్వండి, వాళ్ళకి పని చేసుకునే విధంగా, ఉపాధి కల్పించే విధంగా ప్రయత్నం చేయాలి. వాళ్ళకి స్కిల్ ట్రైనింగ్ ఇవ్వచ్చు, చాలామంది కంప్యూటర్ ఆపరేటర్స్గా వాడచ్చు, కాల్ సెంటర్స్లో వాడచ్చు వాళ్ళని. కాకపోతే వాళ్ళకి ఆ ధైర్యం, ఆ అవకాశం కల్పించే విధంగా స్పందించాలి. సో స్పందించలేని ఈ ప్రభుత్వం కేవలం పెన్షన్లు ఇస్తున్నాం కదా అని చేతులు దులుపుకుంటే సరిపోదు. రేపటి రోజున ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళకి పెన్షన్ ఆరు వేల రూపాయల వరకు ఇస్తామని చెప్పి ఆల్రెడీ హామీ ఇచ్చాం. రాబోయే రోజుల్లో అది కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. పెరిగిన ధరలు, వాళ్ళు పడుతున్న ఇబ్బందులు, వాళ్ళకి ప్రభుత్వం నుంచి రావాల్సిన సహాయం రాకపోగా ప్రభుత్వంలో నిరుద్యోగులు ఎంతోమంది ఎదురు చూస్తున్నప్పుడు వాళ్ళకు కూడా కోటా ఉంటుంది. ఆ కోటాని కూడా వాళ్ళు ఉపయోగించుకోలేని పరిస్థితి ఈ ప్రభుత్వం కల్పించింది. సో ప్రతి ఒక్కరికి ఏదో విధంగా రాబోయే రోజుల్లో మంచి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ దివ్యాంగులందరినీ కూడా ఆదుకోవాలి, వాళ్ళ బిడ్డలు చదివించే విధంగా కూడా ఒక పథకం తీసుకొచ్చాం. అది కూడా సంపూర్ణంగా జరిగే విధంగా మా వంతు ప్రయత్నం రేపటి రోజున Janasena party, Telugu Desam party, Bharatiya Janata party కలిసి ఉమ్మడిగా మేము ఈ ఈ వర్గాన్ని కాపాడుకునే
శ్రీ నాదెండ్ల మనోహర్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఆయన్ని దివ్యాంగులందరం కూడా కల్పించి దివ్యాంగులు కూడా మరి మనోహర్ గారి అందరూ కూడా మనోహర్ గారికి పనిచేసి ఆయన్ని గెలిపించుకోవాలని, అదేవిధంగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు నిన్న ఒక విషయం తెలియజేశాడు. దివ్యాంగులందరూ కూడా ఆరు వేల రూపాయల పింఛను మన ప్రభుత్వం రాగానే ఇస్తానని చెప్పి చెప్పి ఉన్నాడు. అంటే జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిలో మరి దివ్యాంగులందరూ కూడా ముందు కూడా ఎలక్షన్ ముందుగానే ఒక మంచి వార్త మరి నారా చంద్రబాబు నాయుడు గారు తెలియజేసి ఉన్నాడు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న మరి బీజేపీ పార్టీ నుంచి పోటీ చేసిన కమలం గుర్తుపైన ఓటేయాలి మనం అందరూ, మా దివ్యాంగులు అందరూ కూడా. అదేవిధంగా మరి సైకిల్ సైకిల్ మీద పోటీ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా సైకిల్ గుర్తు మీద పోటీ చేయాలి. జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు గాజు గ్లాసు గుర్తు మీద ఓటేసి గెలిపించుకొని ఒక మంచి మెజార్టీని తీసుకొచ్చుకొని మనందరం కూడా మంచి ప్రభుత్వాన్ని స్థాపించుకోవాలి.